ఓ రయ్యి రయ్యిమంటూ రెక్క విప్పుకుంటూ వచ్చి వాలనే మనస్సు సొంత గూటిలో, గల్లు గల్లుమంటూ గుండె జల్లుమంటూ అడుగులేసెనే స్వరాల కొత్త బాటలో. నీలాకాశం ఎంత దూరమున్నా ఎగిరామంటే అందదా, ఊహాలోకం ఎక్కడెక్కడున్నా పిలిచామంటే నిజంగా నిజం కాదా. రయ్యి రయ్యిమంటూ రెక్క విప్పుకుంటూ వచ్చి వాలనే మనస్సు సొంత గూటిలో, గల్లు గల్లుమంటూ గుండె జల్లుమంటూ అడుగులేసెనే స్వరాల కొత్త బాటలో. ఒక్క అడుగైనా వేసి చూడందే వద్దకొచ్చేనా కలల తీరమే, ఒక్క కలనైనా నిజము చెయ్యందే నిదురపోనంటే గెలుపు ఖాయమే. స్వేచ్ఛ అంటే అర్థం ఏ గువ్వ పిల్ల కాదు, కోరుకున్న దిశకు ఎగిరి వెళ్ళిపోవడమే. రయ్యి రయ్యిమంటూ రెక్క విప్పుకుంటూ వచ్చి వాలనే మనస్సు సొంత గూటిలో, గల్లు గల్లుమంటూ గుండె జల్లుమంటూ అడుగులేసెనే స్వరాల కొత్త బాటలో. దారి చూపించే వెలుగు వెంటుంటే కారు చీకట్లో ఎన్నెన్ని కాంతులో, బొమ్మ గీయందే కుంచె తోడుంటే రేయి సైతం ఎన్నెన్ని రంగులో. చెలిమి అంటే అర్థం పరిచయాలు కాదు, తోడు నడవాలి నడకలో పరుగులో. రయ్యి రయ్యిమంటూ రెక్క విప్పుకుంటూ వచ్చి వాలనే మనస్సు సొంత గూటిలో, గల్లు గల్లుమంటూ గుండె జల్లుమంటూ అడుగులేసెనే స్వరాల కొత్త బాటలో. నీలాకాశం ఎంత దూరమున్నా ఎగిరామంటే అందదా, ఊహాలోకం ఎక్కడెక్కడున్నా పిలిచామంటే నిజంగా నిజం కాదా. రయ్యి రయ్యిమంటూ రెక్క విప్పుకుంటూ వచ్చి వాలనే మనస్సు సొంత గూటిలో, గల్లు గల్లుమంటూ గుండె జల్లుమంటూ అడుగులేసెనే స్వరాల కొత్త బాటలో.
పోయేది వచ్చింది.